Nandyal ఎరువులను అధిక ధరలకు విక్రయిస్తే చర్యలు తప్పవని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రాజశేఖర్ హెచ్చరించారు. నంద్యాల పట్టణంలోని పలు ఎరువుల దుకాణాలను ఆయన తనిఖీ చేశారు. దస్త్రాలను పరిశీలించారు. ఎరువుల నిల్వ, ధరలు తదితర వివరాలను దుకాణం ముందు ప్రదర్శించాలన్నారు. అదేవిధంగా పంట పొలాల్లో ఉన్న రైతులను ఎరువులు కొనుగోలుపై అడిగి తెలుసుకున్నారు. ఎరువులు కొనుగోలు చేసిన ప్రతి రైతుకు తప్పనిసరిగా బిల్లు ఇవ్వాలన్నారు. ఖరీఫ్ సీజన్లో ఎరువుల కొరత తలెత్తకుండా డీలర్లకు సక్రమంగా సరఫరా చేయాలని సూచించారు. కార్యక్రమంలో నంద్యాల ఏవో ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
రైతు సోదరులకు ముఖ్య గమనిక, ప్రస్తుతము మనకు చాలా త్వరితగతంగా మన సీజన్ మొదలైంది. దేవుని దయ వల్ల మరి మనకున్నటువంటి నీటి నిలువలు, చెరువులు కానీ లేదంటే మనకున్న శ్రీశైలం డ్యాము, తుంగభద్ర డ్యాము ఇవన్నీ కూడా వాటర్ పుష్కలంగా వచ్చాయి. మరి అధికారుల సూచనల మేరకు వచ్చే వారం వాటర్ రిలీజ్ చేసేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరము వర్షాలు బాగా పడడం ద్వారా నా నీటి నిల్వలు బాగున్నాయి. రెండు కార్లు కూడా పండించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి సీజన్గా మేము భావిస్తున్నాము, అంచనా వేస్తున్నాం. ఈ సందర్భంగా రైతు సోదరులు ఎరువులు ఎక్కువగా విచక్షణ రహితంగా ఎంత పడితే అంత వాడుతున్నారు. ఆ విధంగా వాడకూడదు. మామూలుగా అయితే కన్నా ఒక ఎకరా వరిమడికి థంబ్ రూల్ అంటే గుడ్డి గుర్తుగా ఒక విధానాన్ని మేము చెప్తున్నాం రైతులకి. ఒక 4 బస్తాలు ఒక యూరియాని ఆ పంట కాలానికి అంతా, తర్వాత 2 బస్తాలు డిఏపి అని, ఒక బస్తా పొటాషియం చెప్తున్నాం. ఇది గుడ్డి గుర్తు అంటే మనకు ఈ విధంగా వేసుకుంటే ఆ పోషకాలన్నీ కూడా అందుతాయి. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు ఆ జీలుగా వేసినటువంటి రైతులు ఆ మొదటి దఫాలో యూరియా ఎక్కువ వేయకూడదు. వేస్తే మళ్ళా ఆకుమచ్చ తెగుళ్ళు అవి రావడానికి ఆస్కారం ఉంది. ఆ టోటల్గా ఇన్ టోటల్గా మనం 4 బస్తాలు వేసే దగ్గర 2 బస్తాలు వేస్తే జీలుగా వేసుకున్న రైతులకు సరిపోతుంది. కాబట్టి ఆ విధంగా కూడా మనం ఎరువుల మీద ఆ ఖర్చు తగ్గించుకొని నత్రజని దుబారా వాడి మళ్ళా ఒకవేళ వాడితే వచ్చేటువంటి తెగుళ్ళు పురుగుల ద్వారా కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి రైతు సోదరులు అది గమనించాలి. రెండోది ఏంటంటే మరి మీరు ఎరువులు కొంటున్నప్పుడు ఎంఆర్పి కంటే, ఎంఆర్పి అంటే మీకేమి ఇది కాదు, బస్తా మీద ఉన్న రేటు కంటే ఒక పైసా కూడా ఎవరికి చెల్లించొద్దండి. ఒక్క పైసా కూడా ఎవరికి చెల్లించొద్దు. తర్వాత ఒకవేళ మీకు అత్యవసరం అనుకుంటే మనము రైతు సేవా కేంద్రాల ద్వారా కూడా రైతులకు మరి సకాలంలో ఎరువులు అందుబాటులో ఉంచేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా కూడా అవకాశాలు ఉన్నాయి. మనకాడ మార్కెట్లో తగినన్ని బఫర్ నిల్వలు ఉన్నాయి, అందుబాటులో కూడా ఉంచుతాం. కాబట్టి రైతు మరి ఎంఆర్పి కంటే ఎక్కువ తీసుకోవద్దు. ఒకవేళ డీలర్ కానీ ఎవరైనా ఎంఆర్పి కంటే ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నట్టుగాన ఏదైనా ఉంటే గాన ఆ విషయాన్ని అధికారుల దృష్టికి, వ్యవసాయ అధికారులు, ఏడిఎల్, తర్వాత డిస్టిక్ అధికారులు ఉన్నారు, వారి దృష్టికి మీరు తీసుకొస్తే ఆ డీలర్ల మీద తగిన చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. మేము కూడా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలు జరగకుండా <clears throat> రైతులకు నాణ్యమైన ఎంఆర్పి ధరలకే, నాణ్యమైన ఎరువులు ఎంఆర్పి ధరలకే అందుబాటులో ఉంచేదానికి, మరి ఎందుకంటే మనకు రైల్ హెడ్ నంద్యాలలోనే ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎరువులకు కొరత లేదు. అది ముందుగా ఎరువుల కొరత వస్తుందేమో అనేటువంటి ఒక కృత్రిమ ఆలోచన డీలర్లు వాళ్ళు కలగజేసుకుని ఎక్కువ ధరలకు కూడా అమ్ముకునే ఆస్కారం ఉంటుంది. కనుక ఏ సీజన్లో ఎప్పుడైనా మీరు ఎరువులు కొనుక్కోవడానికి లభ్యత అనేది సఫిషియెంట్గా ఉంది. కాబట్టి రైతులు దొరకదేమో అనేటువంటి ఆలోచన ఎక్కడ పడవద్దండి. దయచేసి ఇది దొరకదు, బ్లాక్ మార్కెట్లో కొనాలనేటువంటి ఆలోచనలు లేవు. ఎక్కడైనా పరిస్థితులు కనపడితే మా దృష్టికి తీసుకురండి. మరి చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒక ఎరువే కాదు, పురుగు మందుల విషయంలో కూడా జాగ్రత్త పడాలని రైతు సోదరులకు మనవి చేస్తున్నాం.